హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? మేము ఈరోజు ఇక్కడ హైదరాబాద్కు పక్కనే ఉండే ఒక వాటర్ ఫాల్ చూడడానికి వెళ్తున్నాం. మేము, మా అల్లుళ్ళు, మా బావ, మా తమ్ముడు వెళ్తున్నాం. చూడండి, ఫాలో అవ్వండి. ఈ వాటర్ ఫాల్ ఎక్కడుందంటే చౌటుప్పల్కి దగ్గరలో కొయ్యలగూడెం అనే ఒక ఊరుంది. ఆ ఊరికి దగ్గరలో ఉంది. ఏమంటావు బా? కానీ ఇందులో చేపలు కూడా లేవు, అసలు ఒక చేప కూడా లేదుగా.
లాకేసినారా బండిది?
లాక్ తాళం తీసుకొస్తున్నాడు.
ఏంది బైక్?
Bike bike. మేమందరం ఈరోజు వాటర్ ఫాల్ చూడడానికి కొయ్యలగూడెం గుట్టెక్కుతున్నాం. మురులు జాగ్రత్త.
చేపలు
మామూలుగా చెరువు ఆడైతే చేపలు ఉంటాయి. గుట్ట మీదకి వెళ్ళి వర్షం పడ్డ నీళ్ళు కదా. ఎటుపో ఇంకా చక్కగా పోవాలా?
అంటే
రారా, దమ్ముంటే రారా చూసుకుందాం.
దిగే కాడ
హాయ్ ఓ నెమళ్ళు అరుస్తున్నాయి. మీరు విన్నారా ఫ్రెండ్స్? అక్కడ నెమళ్ళు ఉన్నాయి.
ఉన్నాయి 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 ఉన్నాయి.
ఆ నెమళ్ళు అరుస్తున్నాయి, స్వాగతం పలుకుతున్నాయి మనకు.
ఇవి ఇక్కడ అడవి మనుషులు కూడా ఉర్రు ఇల్లే.
అడవి మనుషులు
గుట్టల మీద అడవి మనుషులు కూడా ఉర్రు.
నెమళ్ళు స్వాగతం పలుకుతున్నాయి మనకు. నెమళ్ళు ఇక్కడ కో కో అంటున్నాయి.
తలకాయలు
చిప్పలకాయలు ఉన్నాయా? చిప్పలకాయలు ఉన్నాయా బా? ఒకటి ఉందిగా. ఇగో అక్కడ మా బావ ఒక చిప్పలకాయ చూశాడు.
నేను కాలేదు
కాలేదా? చూస్తే చిప్పలకాయ కాలే, ఎర్రగా కాలేదు అది. ఒకప్పుడు అడవిలోకి వస్తే చిప్పలకాయలు బాగా దొరికేది. ఇప్పుడు కోతుల వల్ల చిప్పలకాయలు దొరకట్లేదు.
ఉందిరా, పెద్దగా ఉంది ఇట్లా మంచిగా.
అడవిలో పడిపోతాను.
ఇంకేడిపోతాం బావా, ఆడుంది. అడవిలో వెతుకుతా ఉన్నాం. ఈ పక్కనే మీరు జలపాతం యొక్క సౌండ్ వినొచ్చు. అని చెప్తుంది ఇది.
ఇగో ములక్కాయలు, ఇగో ములక్కాయలు.
ఏ ములక్కాయలు కాదు, రేలకాయలు. ఇవి చూడడానికి మీకు ములక్కాయలా అనిపించవచ్చు, కానీ ములక్కాయలు కాదు, రేలకాయలు అంటారు వీటిని.
అడి మనుషులు
అడిగి మనిషి ఉడతలు తింటాయి, ఉడతలు తింటాయి. అమ్మో, మేము ఒక పెద్ద అడ్వెంచరే చేస్తున్నాం ఈరోజు.
ఆడ దగ్గరికి పోవాలిరా, గుట్ట దగ్గరికి పోవాలి.
మరి నడు, మరి ఈడ దాకా తీసుకొచ్చి పోవద్దా?
అంతేనా?
పోదాంపా చిన్నగా, కాలు జారకు, కాలు జారే వయసు కాదు నీది ఇప్పుడు. వావ్ వావ్, చెట్లల్లో చేమల్లో వాగుల్లో
ఏ గిరి పైన పోయేదానికి అడగొచ్చు.
వంకల్లో చెట్లల్లో చేమలలో మామూలు ఎట్టొస్తారో చూడండి. వామ్మ, ఇదేదో వామ్మ ఘోరంగా ఉంది రో నాయన. అబ్బా,
డిస్కవరీ ఛానల్ అటు తిప్పినట్టు.
డిస్కవరీ ఛానల్, మేము డిస్కవరీ ఛానల్గా పోతున్నాం. వామ్మో, దగ్గరకు వచ్చినావా? దగ్గరకు వచ్చినాం. శంకర్ బాబు చూడు ఎట్లా పోతాండ,
హలో, ఇక్కడ చౌటుప్పల్ దగ్గర ఉన్నాను.
ఆయన చూడు ఎట్లా పోతాండో, లుంగెత్తుకొని ఉరుకుతుండు.
అది మా బావలది కొంచెం
అమ్మా, ఈ చెట్లేంది, ఈ శ్యామలేంది, ఓ నాయనా
అంతేనా?
చూడరా. అమ్మా, ఈ రాళ్ళల్లో రప్పలల్లో సాహసం చేస్తాను.
నేను బయలుదేరుతాం, ఒక గంట బయలుదేరుతాం.
ఇది ఎక్కడో లేదు, మన చౌటుప్పల్కి దగ్గరలో ఉంది. బ్రైట్నెస్ మొత్తం పోయిందారా? అబ్బా, అయ్యి బాబాయ్ నాయన,
ఇంత తినాను.
తింటే అరిగే, తిన్న అరిగేదిరా బాబు.
ఏమో శంకర్ బాబు అడవి జంతు పడుతుంది, జంతు పట్టుకోలేదు.
శంకర్ బాబు కనపడట్లేగా. అయ్య బాబోయ్, శంకర్ బాబు లోపలికి పోయిండు, ఆ మనిషి కనపడట్లేదు మనకు. ఓ దేవుడా, దీంట్లో ఎట్టపోతాం బా? ఓ నాయన, ఇది ఘోరమైన అడవిలాగుంది అసలు. ఇది మనం చూసి తట్టుకో. అయ్యా, ఇది చాలా ఘోరమైన, ఈ పరిస్థితి చాలా ఘోరంగా ఉంది. చెట్ల చాలా అయిపోతాను. ఆ మనిషి చూడండి, ఆ మనిషి చూడండి లుంగెత్తుకొని ఉన్నాడు. ఆ మనిషి చూడండి లుంగెత్తుకొని ఉన్నాడు. అంజిబాబు ఎట్లా కదా పోయిండు ఆడికి. ఇది చూస్తే బండల నుంచి, రాళ్ళ నుంచి, చెట్ల నుంచి వస్తుంది మనకు. అబ్బా పదండి, ఈ రాళ్ళ నుంచి వస్తుంది. పాకురు పట్టి వేడట్టుంది కదా ఇది, కింద పడతా
జాతులా.
కింద పడతానా? అయ్యా అయ్యా అమ్మ అయ్యా, మొత్తం పాకురు పట్టింది. మేము సాధించేసాం, మేము సాధించాం. పాకురు పట్టింది, కింద పడుతున్నాం. అయ్యి బాబోయ్. మొత్తానికైతే మనం వాటర్ ఫాల్ దగ్గర చేరుకున్నాం. ఈ గుట్టలలోంచి, రాళ్ళలోంచి పైన పడిన వర్షానికి పడుతున్న వానది. ఒరే ఇంకెంత దూరం పోతారు రా బాబాయ్. అమ్మ
ఐదు పైన తీసుకురారా.
అబ్బా, మేము గుట్టలలోకి వచ్చాం. మీరు చూస్తున్నారా? ఇదేం చూస్తున్నా వాన, వర్షం, చినుకులు. ఆడదాకా ఎట్లా పోయిర్రా?
కాలు మొత్తం పోతా ఆవిడ ఎన్నో రోజులు పోతిస్తాయా. ఎన్నో రోజులు పోతుంది.
వచ్చేసాం, వచ్చేసాం రా బుల్లోడా. హాయ్ చెప్పురా, ఇగో హాయ్ చెప్పు. ఇగో ఏ హ్యాపీ బర్త్డే రా. వచ్చేసాం మేము. చూసినట్టయితే చాలా దూరం నుండి అక్కడెక్కడో కింద నుంచి నడుచుకుంటూ వచ్చాం.
ఎంత మంచిది తెలుసా?
రాళ్ళల్లో, బోలల్లో, రప్పలల్లో వచ్చాం.
తాగొచ్చు నీళ్ళు, ఎంత మంచి నీళ్ళు.
మంచినీళ్ళ ఇగో పైనుంచి వస్తుంది వర్షం.
పొల్యూట్ ఎందుకు అయ్యారు అయ్యి?
వర్షం నీళ్ళ పొల్యూట్ అవ్వదులే కానీ బురద బురద మట్టి గిట్టి
చాలా ఏం కాదు, ఏం మంచిది.
ఔషధాలు నిండిన వాటర్ అంటావా? చాలా తెల్లగా ఉన్నాయి, తాగొచ్చు అంటాడు మా బావ ఈ నీళ్ళు. మా అంజిబాబు చూడండి ఆడ కూర్చున్నాడు.
ఈరోజు పెద్దగా వచ్చినా
ఆ? ఓకే, మేము వాటర్ ఫాల్కి వచ్చేసాం సక్సెస్ఫుల్గా.